నా సిరా అయిపోయింది, నా కలంలో ఇంక్ అయిపోయింది, సారీ, నా కలంలో ఇంక్ అయిపోయింది, అయినా పర్వాలేదు, నా రక్తంతో రాస్తాను. అంటే ఎంత కమిట్మెంట్ ఉంటే ఆ మాటలు వస్తాయి. అసలు ఎవరు కవిత్వాలు చాలా అప్పుడప్పుడు చదువుతూ ఉంటాను, కానీ ఈ రకమైనటువంటి భావన వ్యక్తీకరించడమే కాదు, ఆచరణలో పెట్టే వ్యక్తి. అంత గొప్ప విశిష్టమైనటువంటి వ్యక్తి, సోషల్ కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజున నాకు కూడా ఆయన స్పీచ్ వినేపోవాలని ఉంది, కానీ నాకు అర్జెన్సీ వల్ల నేను ముందుగా ఒక 5 నిమిషాలు ఎక్కువ మాట్లాడను. ఈ కార్యక్రమం ఏదైతే మీరు ఈ సిటిజన్స్ ఆడిట్ యాన్యువల్ రిపోర్ట్ తయారు చేశారో, పూర్వం సాక్షి వాళ్ళ మ్యాగజైన్స్ వస్తూ ఉండేవి. అది ఎక్కడున్నా నేను సంపాదించేవాడిని, లేదా మీటింగ్స్ కూడా వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ గురించే మీటింగ్కి వెళ్ళేవాడు, పిలిచినా నాకే పిలిచేవాడు. తర్వాత యాన్యువల్ అనగానే ఒక పెద్ద బుక్కే ప్రింట్ చేసేవారు. అందులో ఏం చేసేవారంటే వాళ్ళు, దీన్ని మనం సరిచేయాలంటే ఏ రకమైనటువంటి చర్యలు మనం కమ్యూనిటీ పరంగా తీసుకోవాలి, ఆర్గనైజేషన్ పరంగా తీసుకోవాలి, ఏ సజెషన్స్ ఇస్తే ఇంకా స్ట్రెంగ్తన్ అవుతుంది, ఆచరణలో స్ట్రెంగ్తన్ చేయటం ఎట్లా, ఇవన్నీ మొట్టమొదటి నేను చాలా ఇంట్రెస్టింగ్గా అది ఫాలో అవుతూ ఉండేవాడిని. సో ఇప్పుడు ఏమైంది అంటే మీరు కొంత బాధ్యత తీసుకున్నారు. ఈ డిబిఎస్ ప్రజ్వల సంఘం రెండు కలిసి ఒక బాధ్యత ఏం తీసుకున్నారంటే, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలంటే ముందు ఇన్ఫర్మేషన్ కావాలి మనకి. ఇప్పుడు మా మిత్రుడు అనుభవం ఉన్నది కాబట్టి చాలా చక్కగా అనాలిసిస్ చేయగలిగారు. అనుభవం లేకపోతే ఆ అనాలిసిస్ రాదు. స్టాటిస్టిక్స్ డేటా అన్నా ఉండాలి, లేకపోతే మనకు అనుభవం అన్నా ఉండాలి. సో బాధితుల్ని ఏ రకంగా ఆయన ఫాలో అవుతున్నాడో అది చెప్పుకుంటూ వచ్చారు. ఈ ఫాలో అయ్యే క్రమంలో ఎక్కడెక్కడ ఎన్ని లోపాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, ఎందుకు ఈ చట్టం ఇంప్లిమెంట్ కావడం లేదన్నాయి చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు.
అది చాలా ఉపయోగకరమైనది. అందువల్ల రిపోర్ట్తో పాటు ఇటువంటి ప్రాక్టికల్ సజెషన్స్ కూడా మనం యాడ్ చేసుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది. మీ రిపోర్ట్లో స్టాటిస్టిక్స్ ఉంటాయి ఎక్కువ. ఈ ప్రాక్టికల్ అనుభవంతో చెప్పినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో దానిని మనం ఆచరణలో పెట్టడానికి ఏం చేయాలన్నది మేము పూర్వం మొట్టమొదట అసలు ఈ అట్రాసిటీస్ అవగానే మా సంఘం తరఫున ఉద్యోగస్తుల సంఘం, అది ఉద్యోగస్తుల సంఘం అంటే పిరికోళ్ళ సంఘం. అది వాడు కుర్చీలో కూర్చున్నప్పటి నుంచి కూడా భయపడుతూనే ఉంటాడు. చిన్న ఉద్యోగం చేసిన పెద్ద భయం ఉంటుంది వాడికి, పెద్దవాడికి ఇంకా ఎక్కువ భయం ఉంటుంది. కానీ ఫస్ట్ జనరేషన్ ఆఫీసర్స్ ఐఏఎస్ మనకు సపోర్ట్ ఇచ్చేవారు. కానీ చేసేవాడు ఒకడు ఉంటే సపోర్ట్ దొరుకుతుంది. సో ఈ సపోర్ట్ మనం సాధించాలంటే మనం చేయడం మొదలు పెట్టాలి ప్రాక్టికల్గా. ఎక్కడ నిందితుడు బాధపడుతున్నాడు, ఎఫ్ఐఆర్కే వాడికి ఇబ్బంది పడుతున్నాడు. మేమేం చేసేవాళ్ళం, ఆ గ్రామం వెళ్ళిపోయేవాళ్ళు. ఇన్సిడెంట్ జరిగిందంటే నెక్స్ట్ డే మేము వెళ్ళి అక్కడ ప్రత్యక్షమైపోయేవాళ్ళు. ఎగ్జాంపుల్, గున్గల్ అనే గ్రామం ఉంది ఇబ్రహీంపట్నం దగ్గర. వాళ్ళ స్టూడెంట్స్ ఆ కిష్టయ్య వీళ్ళంతా కూడా బహుశా నరసింహ గారికి తెలిసి ఉండొచ్చు. ఆ కిష్టయ్య స్టూడెంట్ ఆ రోజుల్లో నేను ఆల్ ఇండియా రేడియోలో న్యూస్ ఎడిటర్గా ఉన్న నా దగ్గరికి వచ్చాడు. అయ్యా మా ఊర్లో మర్డర్ అయింది, జంగయ్య అని అతను మర్డర్ చేశాడు, జనార్దన్ రెడ్డి మర్డర్ చేశాడు. నెక్స్ట్ డే వెళ్ళిపోయా మా ఊరు, పొలంలో జరిగింది, పొలం ఉన్నాం అంతా స్టడీ చేసి ఒక నిజ నిర్ధారణ రిపోర్ట్ తయారు చేసి ఒక కంప్లైంట్ తయారు చేసి, ముందు అక్కడ సిఐ ఉంటాడు ఇబ్రహీంపట్నంలో, అప్పుడు ఉండేవాడు సిఐ. సో ముందు ఒక కంప్లైంట్ ఇచ్చాను, యాక్షన్ తీసుకోకపోతే మళ్ళా పోయి ఒక ప్రొసెషన్ చేశాను. అప్పుడు వాడు అప్పుడు కానీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాను చేస్తానంటాడు, కానీ ఒక మర్డర్లో కూడా వాడి బాధ్యత రూల్స్ ప్రకారం తర్వాత చేశాడు. ఛార్జ్ షీట్ తయారు చేయడం మళ్ళా పోయాం. సో ఈ రకంగా అప్పటికి అట్రాసిటీ యాక్ట్ లేదు. అట్రాసిటీ యాక్ట్ ఇంత పవర్ఫుల్ ఎక్కడుంది? సివిల్ రైట్స్ యాక్ట్ ఉంది. అదైనా 76లో వచ్చింది సివిల్ రైట్స్ యాక్ట్. అది బలంగా లేదనే కాదు, ఎఫెక్టివ్గా లేదన్న ఉద్దేశంతో దేశమంతా ఒక పెద్ద ఉద్యమం జరిగింది. కారంచేడు తర్వాత అర్జున్ కారంచేడే ముందు జరిగింది కదా. దాని తర్వాత 101 మంది ఎమ్మెల్యేస్ ఎంపీస్ కదిలారు. మనం కదిలితే వాళ్ళు కదులుతారు.
మన ప్రెషర్ వాళ్ళ మీద, మన ఎంపీస్ మీద కూడా మన ప్రెషర్ ఉండాలి, మన ఎమ్మెల్యే మీద కూడా ప్రెషర్ ఉండాలి. నువ్వు అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ అది ఎమ్మెల్యే అయ్యి ఏం చేస్తున్నావు అని మనం క్వశ్చన్ చేయాలి. మనం ప్రెషర్ నిలదీయాలి వాళ్ళని పట్టుకుని. నిలదీయడానికి అవసరమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కానీ మనం ఆర్గనైజ్ చేయలేకపోతున్నాం, సమీకరణ జరగడం లేదు. ఈ సమీకరణ చేయడానికి ప్రయత్నం జరగాలి. ఇండివిజువల్గా బలమైన వ్యక్తులు ఉన్నారు కానీ అక్కడ జరగడం లేదు. పూర్వం అలా ఉండేది కాదు. మేము పోతే చాలు, అప్పుడు సెల్ ఫోన్ లేదు, ఏమీ లేదు. ఇట్లాగ అన్యాయం జరిగిందని ఎంక్వైరీ పోతే చాలు ఓ 100 మంది వచ్చేవారు. మీటింగ్ పెడతామంటే ఒక 400-500 మంది కూడా వచ్చేవారు. 2-3 గ్రామాలు ఎట్లా తెలిసిందో మాకు అర్థమయ్యేది కాదు. చదువు లేని వాళ్ళు కూడా సాక్ష్యము ఇమీడియట్గా చెప్పేవారు. ఇప్పుడు సాక్ష్యం చెప్పడం లేదు. విన్నామంటాడు ఒకడు, నేను చూడలేదంటాడు ఇంకొకడు. ఈ రకంగా డైవర్ట్ అయిపోతున్నాం. ఈ డైవర్ట్ అయి కాంప్రమైజ్ చేసేది ఎవడో కాదు, ఓసీ కాదు, మనోడే చేస్తున్నాడు. వాడి ప్రభావం ఉంది లేదని కాదు. ఈ కాంప్రమైజ్ అనేది మనం ఎప్పుడూ పూర్వం వినలేదు, అందువల్ల కొంతవరకన్నా సక్సెస్ అయ్యాం. ఇప్పుడు ఈ కాంప్రమైజ్ అనేది ఎవడైతే ఉన్నాడో వాడు అసలు ద్రోహి. ఓసీ గాడు మన మీద అన్యాయం చేశాడు కదా, ద్రోహం చేశాడు, నేరం చేశాడు. ఈ నేరస్తుడితో పాటు కాంప్రమైజ్ చేసేవాడిని కూడా ఇంక్లూడ్ చేయమని ప్రభుత్వాన్ని అడగాలి. ఇది మావాడు అన్యాయం చేస్తుంటే ఇదేంటి? కాబట్టి వీడి మీద కూడా ఒక చట్టం, ఒక సెక్షన్ పెట్టవలసి ఉంటుందేమో. నెగ్లిజెన్సీ కింద ఆఫీసర్కి, పోలీస్ ఆఫీసర్ మీద ఉంది కదా చట్టము, ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ అని, వాడు కూడా క్రిమినల్ కింద లెక్క, సేమ్ సెక్షన్ అప్లై అవుతుంది వాడు. అందులో కాంప్రమైజ్ చేసే వాడి మీద కూడా పెడితే మంచిదేమో అని అనిపిస్తుంది. మనం ఆలోచించాలి. ఇవన్నీ సజెషన్స్ కానీ ఊరికే ఇప్పుడు అడిగారు కాబట్టి టైం కూడా ఎక్కువ లేదు. సో ఇది మరి మీరు బ్రహ్మాండంగా స్టాటిస్టిక్స్ తయారు చేశారు ఈ మన రాష్ట్రాన్ని. సో దేశమంతా ఎక్కడైతే ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలు హయ్యెస్ట్ ఉన్నాయని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. ఎందుకు బీజేపీ రాష్ట్రాల్లో హయ్యెస్ట్ ఉన్నాయి? ఎందుకు గుజరాత్ మోడీ గారి రాష్ట్రంలో హయ్యెస్ట్ ఉంది? రాజస్థాన్లో ఎందుకున్నది? మధ్యప్రదేశ్లో ఎందుకున్నాయి? అంటే ప్రభుత్వాల యొక్క నెగ్లిజెన్స్ అన్నాడు మన Prasad. So negligence, total అసలు ఏం చర్య తీసుకోవద్దు అన్నది ఉన్నది కాబట్టి 2% కంటే ఎక్కువ పనిష్మెంట్స్ జరగడం లేదు. ఓన్లీ 2% అంతేనా? ఎంతో ఘోరం నేరం జరిగితే కానీ మన విక్టిమ్ బయటికి రాలేడు, భయపడుతూ ఉంటాడు. తీవ్రమైన నేరం జరిగితే పేపర్లో వచ్చి అక్కడ వచ్చి వైడ్ పబ్లిసిటీ జరిగాక మళ్ళాటోడు కదిలాక అప్పుడు కేసు ఫైల్ అవుతుంది. ఫైల్ కానీ ఎన్ని ఉన్నాయి? కొన్ని ఆ ఫైల్ అయిన కేసులు ఏమన్నా జరుగుతున్నాయా? మిత్రుడు చెప్తున్నాడు కరీంనగర్లో 500 పైగా ఉన్నాయి. అది జిల్లా కోర్టు వేయాలి కదా వాళ్ళు స్పెషల్ కోర్టు, ఎందుకు వేయడం లేదు స్పెషల్ కోర్ట్స్? ఇట్లాగా చాలా అంశాలు ఉన్నాయి. మనం ఇవన్నిటి మీద ఒక ఉద్యమ రూపాన్ని తీసుకురావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఏ ప్రభుత్వం అయినా సరే ఒత్తిడి తీసుకురాకపోతే అసలు వాడు చీమ కుట్టినట్టు ఉండదు. ఏ ప్రభుత్వం అయినా దున్నపోతు మీద వర్షం పడినట్టే ఉంటుంది వాడు మన పట్టు వాళ్ళకి. ఆయన చెప్పినట్టు ముఖ్యమంత్రి దగ్గర సోషల్ వెల్ఫేర్ ఏం చేసుకుంటాడండి ఆయన? ఎప్పుడన్నా చూస్తాడా ఫైలు? అలా తెలుసు అక్కడ ఏం జరుగుతుందో ఆయనకి ఏమీ తెలియదు. ఆయన ఏదైతే వాళ్ళకి అవసరమో ఇమ్మీడియట్ అవసరం ఉన్నాయి కదా రాజకీయ అవసరాలు, ఆ రాజకీయ అవసరాల దృష్ట్యా పోతారు తప్పించి సోషల్ వెల్ఫేర్ అనేది ఒకటి ఉన్నది, దాన్ని మనం చాలా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఫండ్స్ డైవర్ట్ చేయకుండా ఉండాలి. గత ప్రభుత్వం డైవర్ట్ చేసింది, మరి మీరేం చేస్తున్నారు? ఆ ఫండ్స్ డైవర్ట్ అయిన ఫండ్స్ ఎక్కడున్నాయి? సో ఇవన్నీ కూడా మనం ఈ అంశాన్ని కూడా మనం ఒక రిపోర్ట్ తయారు చేసి యాక్టివ్గా ఉన్న సంఘాలన్నీ కూడా జేఏసీ అంటామా ఏదంటామా ఒక జేఏసీ లాగా తయారు చేసి దీనిని ఒక ప్రొటెస్ట్, మిత్రుడు చెప్పాడు, ప్రొటెస్ట్ వినిపించాలి, ప్రభుత్వానికి వినిపించాలి, సమాజానికి వినిపించాలి, గవర్నమెంట్కి వినిపించాలి, ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళకి వినిపించాలి. వీళ్ళు ఇంకా మేము టాలరేట్ చేయలేము మీ ప్రభుత్వాన్ని అన్నట్టు ప్రభుత్వానికి కూడా ఒక భయం కలిగించాలి. ఇవన్నీ జరిగితేనే మీ సంగతి తేల్చుకుంటామన్నట్టు ఉంటేనే తప్పించి ఓ రేపు పొద్దున మాకు ఓట్లు పడవేమో నా సీటు పోతుందేమన్న భయం వస్తే తప్పించి వాడు కదలడు, మన సమస్యలను పట్టించుకోడు. అందువల్ల ఏ రకంగా మనం ప్రొటెస్ట్ చేయాలి, ఏ ఏ అంశాలు కొన్ని డిస్కస్ చేసుకున్నాం, ఇంకా డిస్కస్ చేయలేనటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా మనం కలిపి ఒక జేఏసీ లాగా ఫామ్ చేసుకుని మీకుంది దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇంకా మిగతా యాక్టివ్గా ఉన్నటువంటి సంఘాలు, మా శంకర సంఘం ఉంది, వాళ్ళు గ్రామ స్థాయి వరకు కొంత చేస్తున్నారు. ఎవరు మీలాంటి వాళ్ళు, ప్రసాద్ లాంటి వాళ్ళు గ్రామం వరకు పోతారు. ఆయన విక్టిమ్ ఎక్కడ ఉంటాడు వెనకాల పోతానే ఉంటాడు, వాడికి ఏమీ తెలియదు. సో అట్లాగా మనం ఒక చిన్న టీములను కూడా తయారు చేయాలి. విక్టిమ్ని సపోర్ట్ చేయడానికి ప్రసాద్ ఏ రకంగా పోతున్నారు, అట్లాగే వాళ్ళని సపోర్ట్ చేయడానికి ఒక టీములు, లోకల్ టీములు ఉండాలి. మనం ఎక్కడి నుంచి అన్ని పోయి ఎక్కడ చేస్తాం, మనం జరగని పని. అక్కడ లోకల్ టీం ప్రత్యేకమైన స్పెషలిస్టులు వీళ్ళు. ఇది చట్టం అంటే ఏంటో తెలుసు, ఎన్ని రోజులకి నువ్వు ఛార్జ్ షీట్ పెట్టాలి, ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా వాడే నెగ్లిజెన్స్ ఉంటే వాడి మీద ఒక కేసు పడేయాలి, ఇవన్నీ ఉన్నాయి. ఈ టీమును మనం ట్రైనప్ చెయ్యాలి. ఈ టీములు ఈ జేఏసీ కింద పని చెయ్యాలి. టీములు అక్కడ విక్టిమ్ని గైడ్ చేస్తూ ఉంటారు. ఎవిడెన్స్ మర్చిపోతాడు, 3, 4, 5 సంవత్సరాల తర్వాత మనకే గుర్తుంటుంది. అప్పుడు వాడికి అమాయకుడు, వాడికి ఏం గుర్తుంటుంది, ఏమో సార్ అప్పుడు అమాసకు జరిగింది, పున్నామి జరిగింది అంటాడు వాడు. జడ్జి ఏమంటాడు, అది కాదురా ఎప్పుడు అది ఏ నెల చెప్పు, కనీసం డేట్ చెప్పు అంటాడు. ఈ డేట్ తెలిసేస్తాయి కదా. అందువల్ల ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని ఒక కాంప్రహెన్సివ్గా దీని మీద మనం ఒకటి తయారు చేసి ప్రొటెస్ట్ చేసి ఈ ప్రొటెస్ట్ని బాగా వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. మీరు చేసింది కూడా ఉపయోగపడుతుంది, అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. డేటా లేనిదే ఏమీ చేయలేదు. ప్రభుత్వం అంటారు కదా, కోర్టులే అంటాయి కదా, మీ దగ్గర ఏం డేటా ఉందంటారు కొన్ని విషయాలు. సో ఇటువంటిది మనం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఏదైనప్పటికీ మీరు ఏది చేసినా మరి గతంలో ఉన్న అనుభవాలు వేరు, ఇప్పుడున్న అనుభవాలు వేరు. అప్పుడు మన ప్రజల్లో, చదువుకోలేనటువంటి ప్రజల్లో నిజాయితీ ఉంది. ఇప్పుడు చదువుకున్న ప్రజల్లో కూడా నిజాయితీ లోపిస్తుంది, యాక్టివిస్టుల్లో కూడా నిజాయితీ లోపిస్తుంది, చాలా మార్పులు వచ్చాయి. సో ఈ రకమైన కాంప్రమైజ్ ఫార్ములాలు ఎక్కువ తయారయ్యి ఇష్యూలే దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అందువల్ల కోర్టు ఏమంటుంది, మీరు కాంప్రమైజ్ చేసుకుంటున్నారు మీకు కాబట్టి ఫెయిల్ అయిపోతున్నాయి కేసులు అని అంతకుముందు గుజరాత్ జరిగినటువంటి ఆ కేసులో చెప్పారు కదా, అది గైక్వాడ్ అని మనోడి మీద జరిగిన పెద్ద కేసు. దాని మీద మనమంతా కూడా ఇదేం జడ్జిమెంట్ అని దేశమంతా ఒక అలజడి, మనం కూడా తిరిగాము. వరంగల్లో పెద్ద లక్ష మంది వచ్చారు, అమెండ్మెంట్ జరిగింది. ఇవన్నీ కూడా ఇంత ఉద్యమం వస్తే అమెండ్మెంట్ జరిగింది. అందువల్ల ఉద్యమ ప్రభావం ఎప్పుడూ ఉంటుంది. ఆ రకమైన పద్ధతిలో ఉద్యమాన్ని మనం తీసుకురావాలని దానిలో నా భాగంగా నా అనుభవాన్ని పంచుతారు. 85 సంవత్సరాలు వచ్చాయి, కానీ అనుభవం ఉంది కదా, కదులుతున్నాను, బాగానే కదులుతున్నాను. నా వైఫ్ అయితే ఆమెకు అనారోగ్యం, హాస్పిటల్లో ఉంది. అందువల్ల మీ అందరి దగ్గర సెలవు తీసుకుని వెళుతున్నాను. మరి మా మిత్రులంతా కూడా సాక్షిలో నందగోపాల్ గారు మీకే తెలుసు, సాక్షి అప్పుడు వచ్చేది నరసింహ. సో మా మీసాలు ఎస్ఐ గారు ఆ రోజుల్లో ఆయన అఫీషియల్గా ఉండేవాడు, మీటింగ్కి వచ్చేవాడు, అక్కడికి మా మాటలు బాగా వినేవాడు. జై భీమ్, జై జై భీమ్.